హాయ్ అండి, చూసారు కదా, నేను షార్ట్ హ్యాండ్స్ అంటే సపరేట్ చేశాను, ఎల్బో హ్యాండ్స్ సపరేట్ చేశానని చెప్పాను కదా. ఇప్పుడు ఇవన్నీ ఏంటి అంటే షార్ట్ హ్యాండ్స్తో కటింగ్ చేసినాయి అనమాట. ఒక ఎయిట్ బ్లౌజెస్ అయితే వచ్చినాయి. అన్నీ కూడా ఏంటంటే చుట్టేసి పెట్టాను, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ స్టిచ్ చేసేస్తాము. చూసారు కదా, ఇది నేను లైనింగ్ ఒకటే కటింగ్ చేశానండి. ఒరిజినల్ ఏంటి అంటే ఒరిజినల్ మా జానీ అయితే కటింగ్ చేసుకుంటాడు, ఎందుకంటే అలాగే అలవాటు చేశాను. తను ఏ పీస్ ఇచ్చినా కూడా దాని ప్రకారంగా కటింగ్ చేస్తాడనమాట, మనకి ప్రాబ్లం ఏమి రాకోకుండా. ఇందులోనే నేను ఒక బ్లౌజ్ పీస్ అయితే పక్కన పెట్టానండి. ఇదేంటి అంటే ఫస్ట్ కటింగ్ చేసిన పీస్ అనమాట ఇది. ఎందుకంటే ఇప్పుడు నేను మళ్ళీ ఇంకా రిమైనింగ్ ఉన్నాయి కదా మనకి, హ్యాండ్ ఒకటి కటింగ్ చేసేసుకుని మనం ఫ్రంట్ బ్యాక్ ఈ మెజర్మెంట్స్ ప్రకారం పెట్టేసి కటింగ్ చేస్తామనుకో కొంచెం టైం అనేది సేవ్ అవుతుందని. ఇప్పుడు నేను కటింగ్ చేయడానికి ఏమేమి యూస్ చేస్తాను అనేసి అంటే ఈ స్కేల్ అయితే కంపల్సరీగా యూస్ చేస్తాను. ఇది వచ్చేసరికి కరువు స్కేల్ ఒకటి వాడతానండి. దాంతోపాటు టేప్ కంపల్సరీగా కావాలి కదా, మార్కర్, ఈ మార్కర్ అయితే యూస్ చేస్తానండి. వైట్ మార్కర్ మ్యాక్సిమం అన్నిటికీ ఇదే యూస్ చేస్తాను. ఈ రోలర్ ఒకటి ఎప్పుడైనా ఎప్పుడైనా రేర్గా పెన్ అనేది యూస్ చేస్తానన్నమాట. వీటితోటి నేను కటింగ్ అనేది చేస్తాను. పిన్నిల్ మెషిన్ మాత్రం కంపల్సరీగా కావాలి, ఎందుకంటే మనకి ఏదైనా క్రాస్ ముక్కలు అవి వచ్చినప్పుడు జాయింట్ వేసేసామనుకోండి, మనం వేసి ఇచ్చేసామనుకో తను కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. లేదనుకోండి ఎగుడు దిగుడు రావడం చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ముప్పై శారీస్ కదా మొత్తము కూడాను. ఇప్పుడు నేను ఏంటంటే ఒక ట్వంటీ బ్లౌజెస్ అయితే కటింగ్ చేస్తున్నాను. వాటిసరికి ఐదో నెంబర్ బుక్ అండి ఇది, ఓకేనా. ఇది నేను షాపు పెట్టకముందు, ఈ కొత్త షాపు పెట్టకముందు వాడిన బుక్ అనమాట. అప్పటి నుంచి నా కస్టమర్ అండి. ఇదిగో నెంబర్ వచ్చేసరికి వన్ ట్వంటీ ఎయిట్, ఓకేనా. అంటే అంతకుముందు నేను ఆల్రెడీ స్టిచ్ చేశాను, మెజర్మెంట్స్ తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఒక బ్లౌజ్ తీసుకొచ్చారు, ఆ బ్లౌజ్ అయితే సెట్ బాగాలేదండి. బాగాలేదనేసి అంటే సరే ఓకే మెజర్మెంట్స్ తీసుకోండి అనేసి అన్నారు. అంటే ఇంకా అప్పటి నుంచి మెజర్మెంట్స్ తోటి నేను స్టిచ్ చేస్తున్నానండి. నాకైతే మాత్రం మెజర్మెంట్స్తో కుట్టడమే ఈజీ అనిపిస్తుంది, ఎందుకంటే నాకు డ్రాయింగ్ వేసుకోవడానికి ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. నాకు మెజర్మెంట్స్ అయితే వెంటనే టక టక ఒక టెన్ మినిట్స్లో బ్లౌజ్ అది కటింగ్ చేసేస్తాను. ఆది బ్లౌజ్తో అయితే ఇంకొక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా పడుతుంది అనమాట. సో నాకు ఏంటంటే మెజర్మెంట్స్ ఈజీ అనిపిస్తుంది. మీకు ఏది ఈజీ అనిపిస్తుంది అనేది కూడా మర్చిపోకుండా కామెంట్ చేయండి. అంటే మీరు ఒకవేళ ఆది బ్లౌజ్తో కటింగ్ చేయడం మీకు ఈజీగా ఉంటుందా, లేదు మెజర్మెంట్స్తో కటింగ్ చేయడం ఈజీగా ఉంటుందా అనేది. బ్లౌజ్ ఇప్పుడు బుక్ అనమాట. అంటే మేము కొత్త షాప్ ఓపెన్ చేసిన తర్వాత బుక్ ఇది ఆరో బుక్ అండి. అది ఐదు, ఇది ఆరు. ఇప్పుడు వచ్చేసరికి ఇది ఇదేంటి అంటే నెంబర్ చూపిస్తాను, ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ వరకు వచ్చేసిందండి. ఎల్బో హ్యాండ్స్ కటింగ్ చేయాలన్నమాట. అంటే వీటికి సంబంధించి ఇవి ట్వంటీ శారీస్ అన్నాను కదా, ఆల్రెడీ నేను ఒక three four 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 saris అయితే స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసానండి. అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి చొప్పున ఆవిడకి అర్జెంట్ అయినప్పుడల్లా మొత్తం కుట్టించానండి. ఇంకా ఇప్పుడు ఇవి ట్వంటీ శారీస్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ రిమైనింగ్ టెన్ శారీస్ తీసి అవి కూడా స్టిచ్ చేసి ఒకసారి అప్ చెప్పేస్తాను, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి. మంచి టిప్స్ అనేవి మీకు చెప్తానే ఉంటాను. Thank you.